ఆశ్రమంలో ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రోజు ఏమేం పనులు జరుగుతాయి అనేది ఈరోజు మన వీడియో.
ఇంక ఇప్పుడైతే ఇక్కడ లోపల క్లీనింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట. బ్యాగులంతా తీసి పైన పెడతారు. ఈ విధంగా పైన పెట్టేసి చెత్తలు ఊడుస్తారనమాట.
చెత్తలు ఎవరు ఊడుస్తారు అనేది రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తానండి.
నువ్వు పోలేదమ్మా బయట వాకింగ్ పోలేదా? ఎలా పోతావా? పో.
ఎవరికైనా ఆరోగ్యం సహకరించకపోతే వాళ్ళ లోపలే ఉండొచ్చు, మిగతా వాళ్ళంతా బయట వెళ్తారనమాట.
నువ్వు పోలేదమ్మా? పనుకోనే ఉంటే ఇంకా పేషెంట్ అయిపోతావు.
ఇప్పుడు సిక్ రూమ్లో ఉండే వాళ్ళని చూద్దాం. ఇదిగోండి, సిక్ రూమ్లో ఉండే వాళ్ళకి అన్నీ మనమే చేయాలి. అంటే తాపించడం, తినిపించడం అన్నీ కూడా మన వాళ్ళు చేస్తారు. మన వాళ్ళంటే పని వాళ్ళు చేస్తారనమాట.
తాగినా పాలు?
తాగింది ఒక గ్లాస్ తాగేసి.
కూర్చోలేదు.
పాలు తాగుతావమ్మా? పాలు తాగుతావా? తాగుతావా పాలు?
ఇట్లా వెనక్కి పడినాయి.
దాన్ని నువ్వు పడలే కదా,
అది ఊడి కింద పడినాయి.
ఇట్లా వాలిపోయిందమ్మా.
నువ్వు పడలే కదా, కాదమ్మా నువ్వు పడలే కదా.
నేను పడలే పడలే
నువ్వు పడింటే బాధపడాలి. అది ఊడిపోతే మళ్ళీ వేసుకుందాంలే.
ఇట్లా జోరుగా మోపుగా పడింది మా వెంటనే టక్కున ఇట్లా పట్టుకున్నాడు పడిపోకుండా.
అది ఊడిపోయి అది ఊడిపోయి
పట్టుకున్నా, లేకపోతే పడుతుంటే
ఆ.
పోన్లే పోన్లే, నువ్వు పడుకుంటే చాలు.
కూర్చో.
మళ్ళా పడి మళ్ళా పేషెంట్ అయితే కష్టము.
ముందుగానే కాలదవా మన నుంచి ఇంకా అదవా
ఉమ్.
అవును, మన ఇంచిందా ఇరిగిపోయింది.
ఈ కుర్చీ పట్టుకోవాలా పండుకోవాలా కుర్చీ పట్టుకోవాలా లేయాలా
అవన్నీ ఇంచిందంటే ఎవరన్నా ఇంచేసారు ఎట్లా? ఎవరన్నా ఇంచేసిరా నువ్వు పడిపోతివే.
ఏమో ఎన్ని రోజులు
కాదమ్మా, కాలు ఎవరన్నా ఇంచేసిరా నువ్వే పడిపోతివే.
నేనే పడినా,
ఇంచి అంటే ఇందాక కరెక్ట్గా చెప్పమ్మా, నువ్వే పడిపోతివా ఎవరన్నా దబ్బేసిరా?
నేనే పడినా,
అది చెప్పల్లా, నువ్వే పడినావు.
నేనే పడినా.
నమస్తే మా. నమస్తే పా.
ఆశ్రమ వాతావరణం ఎంత బాగుంటుందంటే దాని మాటల్లో వర్ణించలేమండి. ఆ గువ్వులు చప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. అవి అరుస్తా అంటే ఏదో మనసుకు తెలియని ఆనందం, అవునా కదా? మీరేమంటారు? ఇంక ఇక్కడైతే మాత్రం మన వాళ్ళు ఎండ కాసేవాళ్ళు ఎండ కాస్తుంటారు, పొద్దు పొద్దున్నే ఎండ కదా, చాలా బాగుంటుంది.
నమస్తే పా. నమస్తే పా.
అదేవిధంగా వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తుంటారు, ఏదైనా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు పనులు చేస్తుంటారు. అందరినీ మీ దృష్టికి తీసుకురాలేను, ఎందుకంటే ఎవరెవరు ఎవరు ఉంటారో తెలియదు. మన ఆశ్రమం పెద్దగా ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట హ్యాపీగా ఉంటారన్నమాట పొద్దు పొద్దున్నే. ఇంకా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల ముందు ఏం చేస్తూ ఉంటారు వాళ్ళు ఆశ్రమంలో అన్నట్ల నిన్నటి వీడియోలో పెట్టాను మీకు. ఆ వీడియో స్క్రీన్ మీద లింక్ స్క్రీన్ మీద ఇస్తాను, మీకు వీలుంటే చూడండి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళైతే లోపల ఏడో కూర్చోన్నారు చూడండి అరుగుల మీద, <laughs> ఆ రకంగా ఉంటారనమాట. ఇంకెవరన్నా నడవలేనోళ్ళు, ఏమన్నా హెల్త్ బాగాలేనోళ్ళు వాళ్ళు లోపలే పడకల మీదే ఉండొచ్చు అనమాట. అంటే మరీ సీరియస్ పేషెంట్ ఉండేది విజయ్ కుమారి అమ్మ మాత్రమే. ఇంకా లోపల క్లీనింగు, అదేవిధంగా వాష్రూమ్లు కడిగేది ఎవరు అనేది, అది ఏ టైం జరుగుతుంది అనేది రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తాను, ఓకేనా?